ఎవరో ఇద్దరు నెట్టేశారంట అమ్మాయిని పట్టాల మీద. నెట్టేసి పారిపోయారంట ఎవరో ఇద్దరు ఇక్కడ నుంచి. ఎవరో ఇద్దరు నెట్టేశారంట అమ్మాయిని పట్టాల మీద. నెట్టేసి పారిపోయారంట ఎవరో ఇద్దరు ఇక్కడ నుంచి.
శివన్న చెప్పినట్టు 32 ఏళ్ళ బీసీ మహిళ geetanjali గారు చేసిన పాపం ఏంటి? geetanjali గారు ఒక రాజకీయ ఆరోపణ చేయలేదు, ఒక పార్టీ మీద కామెంట్ చేయలేదు, ఒక పార్టీ నాయకుల మీద కామెంట్ చేయలేదు. ఇళ్ళ పట్టా శివన్న చేతి మీద అందుకొని ఆ ఆనందంలో వాళ్ళ ఇంటికొచ్చే స్కీమ్స్ గురించి, లబ్ధుల గురించి, బెనిఫిట్స్ గురించి ఆమె మాట్లాడారు. సంతోషంగా మాట్లాడారు, ఎంతూజియాస్టిక్గా మాట్లాడారు, తెలుగులో ఇంగ్లీష్లో చాలా చక్కగా మాట్లాడారు. దాన్ని అందరూ వైరల్ చేశారు, పోస్ట్ చేశారు. మీలో ఎంతమంది దాని కింద వచ్చిన కామెంట్స్ కానివ్వండి, ఆమె మీద జరిగిన ట్రోలింగ్ కానివ్వండి చూసారో లేదో నాకు తెలియదు. దాన్ని ట్రోలింగ్ అనరు, టెర్రరిజం అంటారు. నేను ఈ ప్లాట్ఫామ్ వాడుకొని మీకు అందరికీ ఒక విజ్ఞప్తి చేయాలనుకుంటున్నాను, ఒకటి చెప్పాలనుకుంటున్నాను. మీరు గమనించండి, ఇక్కడ ఉండే మా పార్టీ సీనియర్ మహిళా లీడర్లు ఉన్నారు, సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే వాళ్ళు ఉన్నారు, విలేకరులు ఉన్నారు, women leaders, women journalists, women cadre members, వీళ్ళందరూ కూడా టీడీపీ ఇంకా జనసేన చేసే రాక్షసత్వానికి, సోషల్ మీడియా టెర్రరిజంకి వీళ్ళందరూ కూడా విక్టిమ్స్. వాళ్ళు వాడిన భాష geetanjali గారి కేసులో అన్పార్లమెంటరీ లాంగ్వేజ్, మనం చెప్పలేం. మళ్ళీ పిరికోళ్ళు, వందల అకౌంట్లు, వందల కామెంట్లు ఉంటాయి, అన్నీ కూడా ఫేక్ పేర్లు, ఏవో 2-3 నిజం పేర్ల మీద ఉంటాయి. అమెరికాల నుంచి చేస్తారు, యూకేల నుంచి చేస్తారు, VPNలని వాడుకుంటారు, ట్రేసబిలిటీ ఉండదు.
అన్నిటికంటే దురదృష్టకరం ఏంటిదంటే, ఈరోజు geetanjali గారు చనిపోయిన తర్వాత అందరం అనుకున్నది ఏంటిది? ఇది రాజకీయం కాదు, రాజకీయం చేసే టైం కాదు, సోషల్ మీడియాలో ట్రోలింగ్ అనేటిది జరగకూడదు, సోషల్ మీడియాలో ఇలాంటి టెర్రరిజం జరగకూడదు అని ప్రతి పార్టీ ఒక స్టాండ్ తీసుకోవాల్సిన నేపథ్యంలో మీరు టీడీపీ వాళ్ళ అఫీషియల్ హ్యాండిల్స్ ఈరోజు చూడండి, వాళ్ళ స్పోక్స్ పర్సన్స్ ఏం మాట్లాడుతున్నారో చూడండి. ఎక్కడ కూడా మేము బాధపడుతున్నాము geetanjali గారు అని ఒక మహిళ చనిపోయినందుకు మేము బాధపడుతున్నామని ఒక్కరూ చెప్పడం లేదు. ఇది కూడా వైఎస్ఆర్సీపీ చేసే రాజకీయం అంట. అసలు geetanjali అన్న మహిళ చనిపోలేదంట, యాక్టింగ్ చేస్తున్నారంట. యాక్సిడెంట్ కేసుని మనం సూసైడ్ అని చెప్తున్నామంట. ఇక్కడ అన్న ఉన్నారు, వాళ్ళ భర్త, ఆయనంతకు ఆయన ఇలాంటి టైంలో మీడియా ముందరకు వచ్చి మాట్లాడాల్సి వచ్చింది. అది వాళ్ళు చేస్తూ ఉన్నది. ఇప్పుడు కూడా పోస్టులు పెడతా ఉన్నారు. పైన మేము వాళ్ళ ఫ్యామిలీతో మాట్లాడుతుంటే ఇంకా పోస్టులు చూస్తున్నాం. ఆ అమ్మను, geetanjali అమ్మను మేము సోషల్ మీడియా ఆఫీస్కి ప్రతిరోజు పిలుస్తున్నామంట, ఆమెకు ట్రైనింగ్ ఇస్తున్నామంట. ఇలాంటి అలవాట్లు టీడీపీ వాళ్ళకు, లోకేష్కి, chandrababu నాయుడుకు, pawankalyanకు ఉంటాయేమో కానీ వైఎస్ఆర్సీపీ వాళ్ళకు అస్సలు ఉండవు. నేను అది గర్వంగా చెప్తున్నాను. నేను అడిగేది ఒక్కటే, ఈరోజు న్యాయం ఏం జరుగుతుంది? ఒక మనిషి ఒక నిండు ప్రాణం పోయింది. ఒక తల్లి, ఒక భార్య, ఒక కోడలు, ఒక కూతురు, ఒక చెల్లి, ఒక అక్క చనిపోయారు. దీనికి బాధ్యులు ఎవరు? చేసింది కొంతమంది, వందల మంది కామెంట్లు పెట్టింది వందల మంది ఇండివిజువల్స్ అవ్వచ్చు, ఫేక్ అకౌంట్ల వెనకలు ఉండవాళ్ళు అవ్వచ్చు, కానీ చేయించింది మాత్రం ఖచ్చితంగా chandrababu నాయుడు, naralokesh, pawankalyan మాత్రమే. నేను ఈ ప్లాట్ఫామ్లో బీజేపీ వాళ్ళను కూడా సూటిగా ఒక సవాల్ అడుగుతాను. ఇలాంటి పార్టీలతో మీరు పొత్తులు పెట్టుకుంటున్నారు. ఇంటర్నేషనల్ మీడియాలో, నేషనల్ మీడియాలో ఏమో డీప్ ఫేక్స్ గురించి, ఆన్లైన్ ట్రోలింగ్ గురించి నరేంద్ర మోదీ గారి ఫోటోలు పెట్టుకొని ఆర్టికల్స్ రాస్తారు. మరి ఇప్పుడు మీరు ఈ అలయన్స్లోకి ఏదైతే ఎంటర్ అయ్యారో మీ పార్ట్నర్లు ఎవరు? ఆన్లైన్ సోషల్ మీడియాలో ఏం చేస్తున్నారు? నేను నా గుండెల మీద చేయబెట్టుకొని చెప్తాను, వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో మాత్రం ఎక్కడా కూడా ఆడవాళ్ళ మీద అబ్యూజ్ అనేటిది జరగలేదు, జరగదు కూడా, అది జరగనివ్వరు మా నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు. నేను మళ్ళీ మళ్ళీ కూడా అడిగేది ఇదే మన మీడియా మిత్రుల ద్వారా, దీనికి బాధ్యులు ఎవరు? ఒక టీడీపీకి కానీ, ఒక జనసేనకి కానీ, దాన్ని పాలించే ఒక chandrababu నాయుడుకి, ఒక లోకేష్కి, ఒక pawankalyanకి కానీ ఇంతైనా ఒక రవ్వంతైనా బాధ ఉందా ఒక నిండు ప్రాణం పోయినందుకు? పోయినందుకు కారణం ఆ పార్టీకి సంబంధించిన లీడర్లు, ఆ పార్టీకి సంబంధించిన కాడర్. ఈరోజు డెమోక్రసీలో ఒక బ్లాక్ డే. అందరం ఈ రోజుని, నిన్నటిని ఈ రోజటిని గుర్తుపెట్టుకున్నాం. డెమోక్రసీలో ఇది ఒక black day. Freedom of speech అనే ఒక బేసిక్ ఫండమెంటల్ రైట్ని ఒక ఆడ మనిషి ఉపయోగించుకొని ఆమె ఒపీనియన్ని ఎక్స్ప్రెస్ చేస్తే దాన్ని పట్టుకొని దీని వరకు తీసుకొచ్చారు. Today is a black day. ఇది అందరం కూడా గుర్తుపెట్టుకున్నాం.